సభా సరస్వతికి నమస్సులు. వేదిక మీద ఉన్న మా గురువులు, సాహిత్య విమర్శకులు ఆచార్య ఎస్వి రామారావు గారికి, ప్రత్యక్షంగా వారి దగ్గర చదువుకోకపోయినా ఒక ఇంటర్వ్యూలో నన్ను ఇంటర్వ్యూ చేసి గురువు అయ్యారు ప్రొఫెసర్ మలయవాసిని గారికి. నేను చదువుకునే రోజుల్లోనే ఆయన ప్రిన్సిపాల్ కాబట్టి బాదరాయణ సంబంధంతో గురువులు సంగలపట్ల నరసయ్య గారికి. నాకు పాఠాలు చెప్పలేదు, కానీ నేను ఎంఏ చదువుకుంటున్న రోజుల్లో నిజాం కాలేజీలో పనిచేస్తున్న అప్పటి అప్పుడు నిజాం కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఆచార్య నిత్యానందరావు గారు, ఇప్పుడు ఈ కళాశాలలో తెలుగు శాఖ అధ్యక్షులుగా ఉన్న, కొంచెం ఒక సంవత్సరం లేటుగా ముందు చదువుకుని ఉంటే నాకు శిష్యుడు కాకపోయేవాడు, ఆయన దురదృష్టం. నా దగ్గర ఒక ఒక సంవత్సరం చదువుకున్నందువల్ల ఆయన శిష్యమిత్రుడైపోయాడు కాసిం. ఇక్కడ ఉన్న వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. తెలంగాణలో అలంకార శాస్త్ర వికాసం పెద్ద సమస్య నుంచి నన్ను అధ్యక్షుల వారు బయటపడేశారు. ఏమిటి అంటే, రామాయణాలు ఎక్కడైనా అని, రామాయణం ఎక్కడ పోయినా ఇట్లాగే ఉంటుంది, కన్నడ అయినా మరాఠీ అయినా అని. శాస్త్రాలు కూడా అంతే. శాస్త్ర విషయం వచ్చినప్పుడు మన ప్రాంతానికి దగ్గరగా ఏదైనా ఒక కొత్త విషయాన్ని అక్కడ సమన్వయం చేయగలమా అని మాత్రమే మనం ఒక శాస్త్రాన్ని అంచనా వేయాల్సి ఉంటుంది. అయితే ఒక పది సంవత్సరాల కాలం నుంచి ఏ విషయానికి సంబంధించిన చర్చ చేస్తున్నా తెలుగు నేలలో ఉన్న నాలుగు ప్రాంతాల్లోనూ ఒక విషయం మీద ఎవరు ఎలా వెళ్తున్నారు అనే ఒక ఆలోచన నడుస్తూ ఉంది. ఆ కోణం నుంచి తెలంగాణలో అలంకార శాస్త్రం ఇది నిజానికి నాకు ఇచ్చిన అంశం, కానీ అలా ఇస్తే తెలుగులో అన్న మాట కూడా నిర్వాహకులు అన్నారు. అలా కాదు, తెలంగాణలో అలంకార శాస్త్ర వికాసం అని మనం మాట్లాడితే మొత్తం అలంకార శాస్త్రంలో మన ఉపాదానం ఏంటి, మన యోగదానం ఏంటి, మనమేం చెప్పాం కొత్తగా అన్న విషయాలు ప్రధానంగా చర్చలోకి వస్తాయి. అయితే చర్చలోకి వెళ్లే ముందు సాహిత్య చరిత్ర నిర్మాణంలో నిర్మాణం నేను చేయట్లేదు, రోడ్ మ్యాప్ ఇస్తున్నాను. అలంకార శాస్త్ర విషయం దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఎట్లా పరిశీలించాలి వికాస దృష్టితో అన్నప్పుడు మూడు విషయాలు ప్రధానంగా చెప్పదలుచుకున్నాను.
ఇప్పటిదాకా అలంకార శాస్త్రం కావచ్చు, సాహిత్య చరిత్ర కావచ్చు, మరి రకమైన రచన అయినా సరే, వికాస దృష్టితో వచ్చే రచన ఏదైనా సరే, మనం పలానా వాళ్ళు పలానా కాలంలో రాశారు, ఆ తర్వాత పలానా వాళ్ళు రాశారు, ఆ తర్వాత పలానా రా వాళ్ళు రాశారు, ఈ క్రమంలో ఒకరి తర్వాత ఒకరిని చెప్పుకుంటూ వెళ్ళే పద్ధతి ఒకటి. కానీ అలంకార శాస్త్ర విషయం వచ్చినప్పుడు ఒకరి తర్వాత ఒకరు రాశారు అనే చెప్ప పద్ధతి కంటే ఒక రచయిత అలంకార శాస్త్రంలో తానెన్నుకున్నటువంటి ఒకానొక లక్షణానికి ఏ వ్యక్తిని ఉదాహరణగా తీసుకున్నాడు అనేది చూస్తే అలంకార శాస్త్రంలో కొత్త సమన్వయం వచ్చే అవకాశం ఉన్నది. అలా వెళ్తూ నాలుగు విషయాలు: సంస్కృతము, ప్రాకృతము, తెలుగు. ఆధునిక యుగం దాకా అలంకార శాస్త్ర వికాసం ఎట్లా జరిగింది అన్నదానికి ఒక నాలుగు విషయాలు మీతో ముచ్చటిస్తాను. మనకి తెలంగాణ ప్రాంతపు అలంకార శాస్త్ర గ్రంథాలు అని మనం మాట్లాడితే నేరుగా ప్రతాపరుద్ర యశోభూషణ్ దగ్గరికి వస్తాం. కానీ అలంకార శాస్త్ర యోగదానాన్ని మనం ప్రశ్ని ప్రస్తావించాలి అని అంటే భవభూతి ఏకో రస కరుణ ఏవ, సంగనభట్ల నరసయ్య గారు తొలి అని వాడితే ఏదో అంటా అన్నారు. తొలి అని నేను అనను. మొట్టమొదటిసారిగా రస సమీకరణ వాదాల్లోకి కరుణ రసాన్ని తోలినవాడు భవభూతి. ఫస్ట్ గమనించాల్సిన విషయం, ఏకరస వాదాలని ఎంఏ స్థాయి విద్యార్థులందరూ చదువుకుంటారు. దాంట్లో కరుణరసం, శృంగార రసం, అద్భుత రసం, తర్వాత జీవి సుబ్రహ్మణ్యం గారి వీరరసం, ఈ ప్రస్తా శాంతరసం, ఇవన్నీ వచ్చాయి. అయితే భవభూతి నాటకంలో కరుణరసవాదం అన్నదాన్ని రస సమీకరణవాదంగా ఒక ప్రస్తావన చేశాడు. ఇది అలంకార శాస్త్రంలో ఫస్ట్ యోగదానం. ఆ తరువాత ఆయనే ఆత్మకళ అనే ఒక మాటను వాడాడు భవభూతి. ఇది పోతన చెప్పినటువంటి విషయాలకి జగత్ చైతన్య భావన అని సంపత్ కుమారాచార్య గారు తర్వాత రోజుల్లో నిరూఢి చేశారు. అంటే భవభూతి నాటకంలో వాడిన ఆత్మకళ, కరుణరస ప్రస్తావన తెలంగాణ నుంచి సంస్కృతంలో దొరుకుతున్నటువంటి అలంకార శాస్త్రకు సంబంధించిన తొలి ఉదాహరణలు లేదా దొరుకుతున్న అంశాలు. ఆయనే ఒక మాట అంటాడు భవభూతే, ఋషీణాం పునరాద్యానాం వాచం అర్థోనుధావతి అని.
ఎవడయ్యా ఋషి అని అంటే ఎవరి మాటలకు అర్థం వస్తుందో వాళ్ళు ఋషి అన్నాడు. నాన్ ఋషి కురుతే కావ్యం అన్న ఒక లోకోక్తికి జవాబు లాంటి మాట. ఋషి అనగానే ఇక్కడ జందెపోగున్నోడు లేకపోతే ఇంకోటి ఇంకోటి పిచ్చి మాటలన్నీ అవసరం లేదు. చాలా స్పష్టంగా అన్నాడు. ఏమని? ఎవరు మాట్లాడితే ఆ మాటకి అర్థం వస్తుందో, చాలా జాగ్రత్తగా అన్నాడు, గమనించండి, అర్థం వస్తుందో వాడు ఋషి. బస్, చాలా గొప్పదైనటువంటి ఒక విషయం తీసుకొచ్చాడు. ఇంకో విషయం ప్రస్తావించాలి భవభూతి దగ్గరనే. తరువాతి కాలంలో స్నేహరసం లాంటి ప్రతిపాదనలు ఆధునిక యుగంలో ఇతరులు చేయటానికి ఉదాహరణగా నిలిచినటువంటి రచనల్లో ఉత్తర రామచరిత్ర ఒకటి. సో ఉదాహరణ రూపంగాను అలంకార శాస్త్రంలో తాను ప్రతిపాదించినటువంటి విషయాల ఆధారంగాను భవభూతి తొలిగా మనకు కనిపిస్తాడు. ఆ తరువాత ప్రస్తావించాలి అంటే హాలుడి గాథా సప్తశతిని దొరకలేదు, సంస్కృతంలో ఉన్న విషయాలకు సంబంధించిన బృహత్ కథని మనం ప్రధానంగా తీసుకుంటే ఈ రెండు ఈ రెండు రచనల్లో నుంచి మనకి అలంకార శాస్త్రాల్లో ఉదాహరణలు దొరుకుతాయి. ఒకటి, ధ్వని భేదాలకు సంబంధించిన ఉదాహరణలలో హాలుడి గాథాసప్తికి సప్తశతికి సంబంధించిన అనేక ఉదాహరణలు ఉన్నాయి. అంటే అర్థం ఏంటి? అలంకార శాస్త్రం ఒక సూత్రాన్ని నిర్మించటానికి హాలుడి గాథా సప్తశతి సంకలనం చేసిన గాథా సప్తశతి యొక్క ఒక గాథ ఉపయోగపడుతుంది. ఇది గమనించాల్సిన ఒక అంశం. ఆ తరువాత బృహత్కథ, దండి దశకుమార చరిత్రలో గద్యకావ్యాలకు సంబంధించిన భేదాల్ని చెప్తున్న సందర్భంలో కథ, పరికథ, ఆప్య, ఆఖ్యాయిక, ఉపకథ ఇలాంటివి ప్రస్తావన ప్రస్తావన చేస్తున్న సందర్భంలో బృహత్కథని ఉదహరించాడు. అంటే అలంకార శాస్త్ర వికాసాన్ని మూడు కోణాలలో చూడాలి అని మీకు మనవి చేయటంలో నా ఉద్దేశం. ఒకటి, మన రచయితలు రాసిన నాటకం కావచ్చు, కావ్యం కావచ్చు, మరో రచన కావచ్చు, అవి ఒక అలంకార శాస్త్రం మన ప్రాంతం వాడు కాకపోయినా సరే ఉదాహరణగా అందులోకి చేరినయా, చేరితే మనం వాడికి ఒక సూత్రాన్ని ఇచ్చాము. ఇది మొదటి అంశం. రెండవ అంశం, ప్రస్తావన వశంగానో లేకపోతే ఇతరేతర అంశాల వారీగానో ఎక్కడో ఒక దగ్గర అలంకార శాస్త్ర విషయాల్ని ప్రస్తావించేటటువంటి అంశాలు ఉంటాయి. అలా చెప్పినటువంటి వాళ్ళ అభిప్రాయాల్ని ఒక దగ్గరికి తీసుకురావటం రెండో విషయం. దీనికేంటి ఉదాహరణ సార్ అని అంటే ఇప్పుడు చెప్పిన భవభూతి ఉదాహరణనే. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే మల్లినాథ సూరి ఐదు వ్యాఖ్యానాల్ని పరిశీలిస్తే అంతకు పూర్వమే ఆలంకారికులు లేదా వ్యాఖ్యాతలు చేసినటువంటి అలంకార నిర్ణయంలో కానీ లేదా శబ్దాస అస సాధుత్వ అసాధుత్వాదుల్లో కానీ ఏదైనా లోపం ఉంటే ఫలానా వ్యాఖ్యాత ఇలా అన్నాడు, నేను ఇలా అంటున్నాను అని దాన్ని సవరించిన సందర్భాల్లో అలంకార శాస్త్ర విషయాల్ని తాను ప్రతిపాదించాడు, తను ప్రస్తావించాడు. ఇది రెండవ అంశం. ఇక మూడవ అంశం, ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు రాశాడు, రసార్ణవ సుధాకరం సింగభూపాలుడు రాశాడు, అభినయ దర్పణం ఇంకోటి రాశాడు. సంస్కృతంలో రాసిన వాళ్ళు తెలుగులో రాసిన వాళ్ళని లిస్టు చదువుకుంటూ వెళ్ళాలి. ఇది మూడో పద్ధతి. నాలుగో పద్ధతి ఏంటి? ఈ పుస్తకాలు రాసిన వాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత అంటే మొత్తం అలంకార శాస్త్రంలో మన వాళ్ళు ఏమన్నా కొత్తగా చెప్పిండ్రా అని అంటే ప్రతాపరుద్ర యశోభూషణం ఒక ట్రెండ్ సెట్టర్ మొత్తం అలంకార శాస్త్రానికి, మొత్తం భారతీయ అలంకార శాస్త్రానికి. ఎట్లా అని అంటే అప్పటిదాకా కావ్యావతారికల్లో కృతిపతిని నాయకుడుగా చెప్పే సంప్రదాయం నుంచి అలంకార శాస్త్రంలో ఒకడిని నాయకుడిగా చేసుకునే ఒక పద్ధతికి విద్యానాథుడు తీసుకొచ్చాడు. తెలంగాణలోనే రామానుజ యశోభూషణం లాంటి రచనలు కూడా అట్లా వచ్చాయి. అది ఒక ట్రెండ్. రెండో ట్రెండ్ ఏమిటి అనంటే ఏ కవి శిక్షా గ్రంథం, కవి శిక్షా గ్రంథం అంటే అలంకార శాస్త్ర విషయాలన్నీ ఒకే దగ్గర చెప్పే పుస్తకాలు, కావ్య ప్రకాశం లాంటివి. ఎవ్వరూ కూడా నరసభూపాలీయంతో సహా నాటకాన్ని ప్రస్తావించలేదు. ప్రతాపరుద్రీయం మాత్రమే నాటకాన్ని ప్రస్తావించింది. దయచేసి గమనించాలి. నాటకాన్ని ప్రస్తావించిన కవిశిక్ష గ్రంథాలు లేవు. నాయక నాయికా భేదాలు, కావ్య భేదాలు, రస ప్రకరణము, అలంకార ప్రకరణము, దోష ప్రకరణము, ఇదే క్రమం. ప్రతాపరుద్రీయం మాత్రమే నాటకాన్ని చెప్పింది. ఇక్కడ ఒక ప్రధానమైన విషయాన్ని చెప్పాలి. తెలంగాణ నుంచి, నేను చివరికి చెబుదాం అనుకున్న అంశం ఇది. తెలంగాణ నుంచి సాహిత్యం అన్న అలంకార శాస్త్రమే ఉందా, మొత్తం సౌందర్య శాస్త్రం ఉన్నదా అని ఆలోచిస్తే అలంకార శాస్త్రం లేదు, సౌందర్య శాస్త్రం ఉన్నది. ఎట్లా చెప్తారు సార్ మీరు అని అంటే, ఒకవైపు జాయప సేనాని నృత్తరత్నావళి ఆయనే రాశాడు అని భావిస్తున్నాం కానీ దొరకట్లేదు. గీత నృత్తావళి, వాద్య నృత్తావళి ఈ రెండు. స్వరశాస్త్రాన్ని రాసి రాసిన గణపయారాధ్యుడు ఇంకోవైపు ఉన్నాడు. సో స్వరము ఇది వచ్చేసింది. సింగభూపాలుడు సంగీత సంగీత రత్నాకరానికి వ్యాఖ్యానం రాశాడు.
ఇప్పుడు నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటి అంటే, ఉత్తరాది భాగమంతా కావ్య విషయాన్ని చర్చిస్తోంది, దక్షిణాదిలో దండి లాంటి వాళ్ళు కథా విషయాన్ని చర్చి చర్చిస్తున్నారు. ఈ రెండిటి మధ్య ఉన్న మనం నాటక విషయాన్ని చర్చిస్తున్నాం. దీనికి మూడు ఉదాహరణలు: రసావర్ణ సుధాకరము, ప్రతాపరుద్ర యశోభూషణము, అట్లాగే నాటక మీమాంసకు సంబంధించిన కొన్ని రచనలు. సో మనం బేసికల్గా దేశీయమైన ప్రక్రియల్ని, దేశీయమైన నృత్య భేదాల్ని, మీరు ఇప్పుడు నన్ను ప్రశ్న అడగవచ్చు, సార్ ఇట్లా గాలికి ఏదో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది సార్, అన్నీ కలిపి ఒక దగ్గరికి రావాలి అని అంటే, ఎప్పుడైతే మనం నాటకం అన్న ప్రక్రియని ఎన్నుకున్నామో తప్పకుండా స్వరశాస్త్రాన్ని చెప్పాల్సిందే, సంగీత శాస్త్రాన్ని చెప్పాల్సిందే, కథా నిర్మాణాన్ని చెప్పాల్సిందే, మిగతా అంశాలని చెప్పాల్సిందే. కాబట్టి సమాహార కళగా ఉండే నాటకాన్ని అలంకార శాస్త్రంలో ప్రధాన భూమికగా ఎంచుకొని ఇక్కడి ప్రాంతంలో స్వర, సంగీత, నృత్య, నృత్య శాస్త్రాలు బాగా గమనించండి. నాట్యశాస్త్రం అనేది రూపక భేదం, రూపక విషయాల్ని చెప్పింది. ఇవాళ నాటకం నాటకం అని వాడేస్తున్నాం. నాట్యశాస్త్రం అంటే రూపకం, రూపకంలో ఒక భేదం నాటకం. ఇది క్రమం ఉంది. సరే, ఆ కోణం నుంచి ఆలోచించినప్పుడు తెలంగాణ ప్రాంతం నుంచి నాటకానికి సంబంధించిన నాయికా నాయక భేదాలకు సంబంధించిన ఒక ఆలోచన ఆ రోజుల్లో జరిగేది. ఇది ఇంకో ప్రస్తావన. ఆ తరువాత ఇదంతా సంస్కృతానికి సంబంధించిన వ్యవహారం కదా, సంస్కృత విషయానికి సంబంధించిన అంశాలు కదా అని మనం అనుకుంటే, తెలంగాణ ప్రాంతం నుంచి ఇప్పటిదాకా జి నాగయ్య లాంటి వాళ్ళు, అట్లాగే పి నరసింహారెడ్డి లాంటి వాళ్ళు ఆ ప్రాంతం నుంచి ఓవరాల్గా తెలుగు కావ్యాల్లో ఉండే కవిత్వ నిర్వచనాల మీద, కవిత్వ తత్వాల మీద, కావ్య అవతారికల మీద ఏదో కొంత ఆలోచనలు చేశారు. అట్లా ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన కావ్యాల అవతారికల్ని పరిశీలిస్తే అలంకార శాస్త్ర విషయాలు దొరుకుతాయి. ఇది చెప్పదలుచుకున్న అంశం. అలంకార శాస్త్రము అనగానే మనం ఏదో కావ్య, ధ్వని ఇట్లాంటి విషయాలే చెప్పాలని కాదు. ఇక్కడ మడిగి సింగన సకలనీతి సమ్మతం అనే సంకలన గ్రంథాన్ని చేస్తూ నేను ఎట్లా సంకలనం చేస్తానంటే అని సంకలనానికి ఒక రూల్ చెప్పాడు. ఒక కావ్య భేదానికి రూల్ చెప్తే అలంకార శాస్త్రమే కదండి. పొన్నగంటి తెలగన అచ్చ తెలుగు రామ యయాతి చరిత్ర రాస్తూ అచ్చ తెలుగు రచన చెయ్యాలంటే ఏం పద్ధతి పాటించాలి, నేనేం పాటిస్తున్నా అని చెప్పాడు. అంటే అలంకార శాస్త్రమే కదండి. అయితే వీటిని కావ్య నిర్వచనంగాను కావ్య అంశాలుగా మనం చూస్తాం. ఇంకో చమత్కారమైన విషయం ఏమిటి అంటే, కావ్యాత్మ సిద్ధాంతాలలో ఔచిత్యం తరువాత విశ్వేశ్వరుడు రాసిన చమత్కార చంద్రిక, చమత్కార సిద్ధాంతం మనం క్లాస్ రూమ్లో కనీసం మాట వరసకు కూడా చెప్పం.
చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ చమత్కార ప్రధానమైనటువంటి చమత్కార చంద్రిక యొక్క ప్రభావం తరువాతి కాలంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న చిత్రకవిత్వం మీద కాల్పని కల్పనాపరమైన కల్పన కావ్యం ధనాభిరామం ప్రస్తావన వచ్చింది కదా, ఇలాంటి వాటి మీద ఏ రకంగా ఉంది అనేది మనం ఇది చాలా హైపోథీసిస్గా చెప్తున్న మాట. ఎలా ఉంది అని చెప్పడానికి ఏమన్నా అవకాశం ఉందా? చమత్కార సిద్ధాంతం ఈ ప్రాంతం నుంచి వచ్చింది. కావ్యాత్మ సిద్ధాంతాల్లో ధ్వని అని అందరూ ఒప్పుకుంటున్నాం, కానీ వక్రోక్తితో కూడిన ధ్వని, ఔచిత్యంతో కూడిన ధ్వని అనే మాట ఎట్లాంటిదో చమత్కారంతో కూడిన ధ్వని అన్న మాట కూడా అలాగే తీసుకునే అవకాశం ఉంది అని మనవి చేస్తూ, స్థూలంగా ఒకటి రెండు మాటల్లో చెప్పాలి అని అంటే ఏదో కుప్పబోసినట్టుగా విషయాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఒక క్రమంలో తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ అవకాశం నాకు ఈ సదస్సు ఇంతకుముందు నుంచి చేస్తున్న ఆలోచనలకి ఇంకొంచెం చేసే అవకాశం ఈ సదస్సు కల్పించింది. అట్లా అలంకార శాస్త్రం అన్నప్పుడు అలంకారాలు వంద ఉంటే ఆ వందకి లక్ష్య లక్షణ సమన్వయం చేస్తూ మన వాళ్ళు మన దగ్గర ఉన్న కావ్యాలలో ఉన్న ఉదాహరణలే చెప్పారు. చిన్న ఉదాహరణ చెప్పాలంటే చలమచర్ల రంగాచార్యుల వారు ఔచిత్య విచార చర్చ అనువాదం చేస్తూ అందులో ఉదాహరణగా ఇచ్చినవన్నీ తెలుగు కావ్యాలలోని పద్యాలు. ఆంధ్ర ఔచిత్య విచార చర్చ తెలుగు పద్యాలు. దీనికి ఆయనకి మార్గం ఎవరు అంటే వేదాల తిరువేంకటాచార్యుల గారు, ఆంధ్రధ్వన్యాలోకం. ఎవరి నుంచి తీసుకున్నారు అని కాదు, ఇక్కడ గమనించాల్సింది మనకు సంబంధించిన విషయాల్ని ఎంతవరకు మనం ప్రస్తావించడానికి అవకాశం ఉన్నది అనే రూపంలో తెలంగాణ ప్రాంతం నుంచి సైద్ధాంతికమైన విషయాల్ని చెప్పే చమత్కార చంద్రిక లాంటి పుస్తకాలు వచ్చాయి. ప్రతాపరుద్ర యశోభూషణం లాంటి కావ్యశాస్త్ర విషయాలన్నీ కలిపి చెప్పే పుస్తకాలు వచ్చాయి. నాటకాన్ని మాత్రమే ప్రస్తావించే రసార్ణవ సుధాకరం లాంటి రచనలు వచ్చాయి. నృత్యాన్ని, స్వరాన్ని, సంగీతాన్ని వేరువేరుగా చేసి చెప్పేటటువంటి రచనలు వచ్చాయి. వాటి పునాది మీద నుంచి ఈ ప్రాంతపు కావ్యంలో ఉండేటటువంటి అవతారికల్ని కూడా పరిశీలించినప్పుడు తెలంగాణ ప్రాంతంలో మొత్తం భారతీయ అలంకార శాస్త్రానికి అనుగుణంగా ఆలోచనలు ఉన్నాయి అని మనకు కనిపిస్తాయి. దానికి ఉదాహరణగా ఇద్దరే ఇద్దరిని నేను ప్రస్తావించదలుచుకున్నా. పాల్కురికి సోమన భక్తి కవిత్వాన్ని ప్రతిపాదించినాడు. మధుసూదన సరస్వతి, రూపగోస్వామి పద్నాలుగవ శతాబ్దం దాకా వెళ్తే ఈయన పదకొండు పన్నెండో శతాబ్దంలోనే పాల్కురికి సోమనాథుడు భక్తి విషయాన్ని చెప్పాడు. చాలా గమ్మత్తైన విషయం ఏమిటి అంటే కృష్ణుడు లేడు, మధుర భక్తి లేదు, కానీ శివుడిని నాయకుడు అని, భక్తులంతా నాయికలు అని మధుర భక్తికి సంబంధించిన ఒక స్థూలమైన హింట్ అక్కడ కనిపిస్తుంది. నిజానికి శైవంలో లేదు, మధుర భక్తి అనే కాన్సెప్ట్ శైవంలో లేదు, కానీ అక్కడ తాను కల్పించుకుంటాడు. అంటే అప్పటికే తమిళంలోనూ కన్నడ ప్రాంతంలోనూ ఉన్న భక్తి సాహిత్యం యొక్క ప్రభావం ఆయన మీద ఉన్నది. అయ్యా పండితారాధ్య చరిత్ర కావ్యావతారికలో అనుభవసారం అంతా ఈ విషయాన్నే ప్రస్తావిస్తుంది.
శతకంలో కూడా ఉందండి. నా ఎడయుండ నా ప్రియుడు.
శతకంలో ఉంది కదా. కాబట్టి అంటే మధుర భక్తి అనే కాన్సెప్ట్ రూపగోస్వామి ఎప్పుడో పద్నాలుగో శతాబ్దంలో పదిహేనో శతాబ్దంలోకి వస్తే పన్నెండవ శతాబ్దంలో ఇది కనిపిస్తుంది. అయితే భక్తి రసం కాదు, ఇలాంటి చర్చలన్నీ ఉన్నాయి. అంటే మొత్తం భారతీయ సాహిత్యానికి సంబంధించిన ఆలోచనల్లో మన వాళ్ళ కంట్రిబ్యూషన్స్ కూడా ఉన్నది. అది తెలంగాణ అలంకార శాస్త్ర వికాసంలో మనం ప్రత్యేకంగా ప్రస్తావించవలసినటువంటి అవసరం ఉన్నది అని నేను తెలుసుకునే అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకి కృతజ్ఞతలు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు చెప్తూ ముగిస్తున్నాను.